కంప్యూటర్ యుగంలో ఉన్నాం. ఆన్లైన్ వ్యవస్థ ద్వారా అవినీతి అంతమందు పోతుంది. రాను రాను కూడా ఈ అవినీతి అనేది మనం చూడలేము అనుకుంటున్న తరుణంలో కొత్త స్కామ్కు naralokesh తెరదీశాడు అని socialmedia లో వార్తలు హల్చల్ చేస్తున్నాయి, వీడియోలు కూడా హల్చల్ చేస్తున్నాయి. ఆ వార్త ఏంటి, ఆ కొత్త scam ఏంటి అనేది ఒక్కసారి ఈ video చూస్తాం. naralokesh బాబు ఫేక్ అకౌంట్లు twitter లో క్రియేట్ చేసి అనారోగ్య సమస్యలు ఉన్నాయి, మమ్మల్ని రక్షించండి అని ఆ ఫేక్ అకౌంట్లు, బోగస్ అకౌంట్ల ద్వారా మెసేజ్లు పెట్టించి ఇమీడియట్లీ ఆ సమస్యను పరిష్కరిస్తూ డబ్బులు వాళ్ళకి మంజూరు చేస్తున్నట్లు ఈ socialmedia లో వార్తలు వస్తున్నాయి. అంటే ఫేక్ అకౌంట్ల ద్వారా ఇదొక కొత్త scam అని జనాలు socialmedia లో పోస్టులు పెడుతున్నారు. చూశారు కదా, twitter లో బోగస్ అకౌంట్లు క్రియేట్ చేయటం, అనారోగ్య సమస్యలు ఉన్నాయి మమ్మల్ని రక్షించండి, మాకు సహాయం చేయండి అని మెసేజ్లు పెట్టించటం, దానికి ప్రభుత్వం స్పందించటం, ఇమీడియట్లీ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి naralokesh బాబు డబ్బులు ఇవ్వటం, సమస్యను పరిష్కరించేశాము, సామాన్యులకు మేము మంచి చేస్తున్నాము అని పబ్లిసిటీ చేసుకోవటం, ఇదంతా కూడా కొత్త స్కామ్కు naralokesh బాబు తెరదీశాడు, అవన్నీ కూడా బోగస్ అకౌంట్లే అంటూ socialmedia లో వార్తలు వస్తున్నాయి. ఇది నిజమా కాదా అనేది దీనిపైన ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ జరగాలి. సిబిఐ ఎంక్వైరీకి గవర్నమెంటు సిబిఐ ఎంక్వైరీని ఆహ్వానించాలి. naralokesh బాబుపై, కూటమి ప్రభుత్వంపై వస్తున్న ఇటువంటి బోగస్ twitter అకౌంట్ల పేరుతో, socialmedia లో బోగస్ అకౌంట్ల పేరుతో కొత్త స్కామ్కు తెరలేపాడు naralokesh అని వస్తున్న వార్తలకు చెక్ పెట్టాలంటే naralokesh బాబు తన నిజాయితీని తాను నిరూపించుకోవాలి. సిబిఐ ఎంక్వైరీకి ఆహ్వానించాలి. ఇది కరెక్టా కాదా అనేది నిజ నిర్ధారణ చేసుకోవాలి. రాష్ట్ర సిఐడి పోలీసుల చేత ఎంక్వైరీ చేపిస్తే అది మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఎవరూ కూడా మిమ్మల్ని నమ్మరు. కాబట్టి సిబిఐ ఎంక్వైరీ చేయించి మీపై మీరు నిజాయితీని నిరూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఇలా twitter లో బోగస్ అకౌంట్లు క్రియేట్ చేస్తున్నారు, బోగస్ అకౌంట్ల ద్వారా డబ్బులు సంపాదించుకుంటున్నాడు, కొత్త scam చేస్తున్నాడు. అకౌంట్లు క్రియేట్ చేయటం, ఇమీడియట్లీ ఆ సమస్యలను పరిష్కరించటం, డబ్బులు ఇచ్చినట్లు పబ్లిసిటీ చేసుకోవటం, ఇదంతా కూడా naralokesh బాబు చేస్తున్న కొత్త స్కాములు భాగమే అని ఏదైతే నెటిజన్లు socialmedia లో వార్తలు పెడుతున్నారో ఆ వార్తలకు ఫుల్ స్టాప్ చెబుతారా, లేకపోతే అదే నిజమని నమ్మమంటారా? naralokesh బాబు తెలుసుకోవాలి. ఇమీడియట్లీ ఆయన వీటికి సమాధానం చెప్పి తీరాలి. నిజ నిర్ధారణ చేసుకోకపోతే naralokesh బాబు కొత్త scam చేశాడనే ప్రజలందరూ కూడా భావించాల్సి వస్తుంది. సిబిఐ ఎంక్వైరీ మీ పైన మీరు ఆహ్వానించుకోకపోతే ఖచ్చితంగా మీరు కొత్త స్కామ్కు కుట్ర లేపినారు, ఇది నిజమేనని ప్రజలందరూ కూడా నమ్మే అవకాశం ఉంది. మరి లోకేష్ బాబు ఏం చేస్తాడు అన్నది ఆయనే డిసైడ్ చేసుకోవాలి.